కెరీర్ని బాగా కిల్ చేసే ఒక సమస్య ఏంటంటే నత్తండి, స్టామరింగ్ లేదా స్టట్టరింగ్ అంటారు. చాలామంది మహామేధావులు, తెలివైన వాళ్ళు, మంచోళ్ళు, సక్సెస్ఫుల్గా బాగా చదువుకోగలరు. కానీ నేను ఎందుకే సైకాలజీ పుస్తకం నేను రాసిన కామన్ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అండ్ సొల్యూషన్స్లో తెలుగులో ఇంగ్లీష్లో రాసాను, కానీ ఇంగ్లీష్లో పెట్టిన హెడ్డింగ్ అంటే career killer disorder stuttering or stammering, stuttering or stammering. ఇది తెలివితేటలు అన్నీ ఉంటాయండి. కరెక్ట్గా మనం ఏ ఊరు అని అడిగామనుకోండి, గుంటూరు అని చెప్పాలి. గుంటూరు అనే కండక్టర్కి, బస్ కండక్టర్కి చెప్పవలసి వచ్చినప్పుడు వీళ్ళకి ఏమొచ్చేస్తుంది అంటే గు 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 గుంటూరు అని చెప్పేసి తడబడిపోతారు వాళ్ళు. అందుకేం చేస్తారంటే వాళ్ళు గుంటూరు తర్వాత నెక్స్ట్ స్టాప్కి టికెట్ తీసుకుని గుంటూరులో దిగిపోతారు. నెక్స్ట్ స్టాప్ నోటుకు వచ్చేస్తుందండి. మళ్ళీ గుంటూరు అనే దగ్గర ప్రెజర్ పెట్టారు కాబట్టి అక్కడ మాట రాదు. సెక్స్లో కూడా అంతే. ఇప్పుడు నువ్వు చెయ్యాలి అన్నారంటే ప్రెజర్ అది ఆటోమేటిక్గా ఫెయిల్ అయిపోతారు. ఎగ్జామ్ కూడా అంతే. ఎగ్జామ్ పెట్టకముందు విపరీతంగా బ్రహ్మాండంగా మార్కులు వచ్చేస్తాయి. అదే ఎగ్జామ్లో అనేది ఎగ్జామినేషన్ ఫియర్, యాంగ్జైటీ. సో నత్తి ఒక ఫ్లోలో వచ్చే పదాలకి రాదండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పాట ఉందనుకోండి, సరిగమపది నిస సప్త సరళ అన్నారనుకోండి, ఆ రిథమెటిక్గా వచ్చే దుప్పు కప్పు రంపు ఒక్క పోలు పాటలకి రాదండి. ఎవరైనా పేరు అడిగినా, ఎవరైనా ఊరేంటని అడిగినా, ఎవరైనా నువ్వు ఎక్కడికి వెళ్తావు అడిగినా, ఎవరైనా నువ్వు ఏం చేస్తావు అడిగినా, ఎవరైనా క్వశ్చన్స్ అడిగినప్పుడు, ఫోన్లో మాట్లాడినప్పుడు, ఎవరైనా ఏదన్నా అడిగినప్పుడు ఇమీడియట్గా దానికి మాట రాదండి అంటారు. సో ఈ నత్తి ఉన్న వాళ్ళు మోస్ట్ ఆఫ్ పర్సన్స్ ఎవరంటే మేల్స్ అండి. లేడీస్కి ఎప్పుడో చాలా మందికి ఒకరికి వస్తుంది, మిగతా వాళ్ళందరికీ రాదు. అంచేత ఏంటంటే ఈ గొంతు మీద ప్రెజర్ పెట్టడం, లంగ్ టైట్ అయిపోవడం, యాంగ్జైటీ, ఫియర్ ఏవైతే ఉన్నాయో ఇవన్నిటి వల్ల కోఆర్డినేషన్ తేడా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇలాగ హార్మోని పెట్టి తిత్తి తిప్పాం, సరిగ్గా 10 నిమిషాలు అని చెప్పేసి హార్మోని పెట్టి వచ్చేసింది. హార్మోని పెట్టి తిత్తి మీద చెయ్యేసి గాలి కొట్టలేదనుకోండి, మాట ఎలా వస్తుంది? రాదు కదా. మాట్లాడాలి, గుంటూరు గు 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 అనేది మాట అయితే రావాలి. లంగ్ ఏమైపోయింది? టైట్ అయిపోయింది. లంగను గాలి పీల్చుకోవడం లేదు. పీల్చుకోకపోతే ఏమవుతుంది? మాట బయటకు రాదు అని గట్టిగా గాలి పీల్చుకుని హాయిగా మాట్లాడామనుకోండి, నువ్వు హార్మోనియం పెట్టి తిత్తి గాలి ఎలాగ కొట్టి పంపు చేసినంతసేపు సరిగమ పదినిసలు వస్తూనే ఉంటాయి. ఈ లంగ్ అనేది ఏంటంటే మీకు ఫ్లూట్ వాయించినప్పుడు గాలి లేకపోతే ఎలాగ ఫ్లూట్ వాయించలేమో, మాట రావాలంటే గొంతుకి సంబంధించిన ఇక్కడి నుంచి లంగ్ నుంచి గాలి రావాలంటే పంపు చేయాలి. దానికి అనుగుణంగా ఈ ఈ ఈ ఈ వోకల్ కార్డ్స్ కావచ్చు, నాలిక కావచ్చు, ఇవన్నీ సహకరించాలన్నమాట. ఇంక్లూడింగ్ పళ్ళు కూడా మాటకు బాగా వచ్చేటట్టు.
ఎప్పుడైతే నీకు యాంగ్జైటీ టెన్షన్ ఉందో ఫస్ట్ వాటిని తగ్గించుకోవాలి. 2, లంగ్కి ఎక్సర్సైజ్ చేయాలి. 3, కఠినమైన పదాలు రాసుకుని ఉచ్చరించాలి. 4, అద్దాల ముందు ప్రాక్టీస్ చేయాలి. 5, పొద్దున్నే సాయంకాలం హ హు హే అని చెప్పేసి 1 minute 1 minute మధ్యాహ్నం సాయంకాలం 2-3 నిమిషాలు అవి చేసుకోవాలి. గాలి పీల్చుకుని వదిలేదాడు ఈ గొంతు వైబ్రేట్ అవ్వాలండి. నోటంట అని ఎన్ని సెకండ్లు వస్తుందో క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ 10, నీకు యాంగ్జైటీ టెన్షన్ అంటే 10 సెకండ్లు వచ్చింది అనుకోండి, అది ప్రాక్టీస్ ద్వారా 10, 12, 13, 14 అలా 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 పెంచుకుంటూ 3 పూట్ల 5-10 నిమిషాలు ఈ చేస్తాను. హు హే అనేది 2-3 నిమిషాలు చేయాలి, 3 పూట్ల చేయాలి. కఠినమైన పదాలు ఉన్న అక్షరాలు రాసుకుని ఉచ్చరించాలి. అండ్ ఆల్సో అద్దం ముందు ప్రాక్టీస్ చేసుకోవాలి. అండ్ ఆల్సో యాంగ్జైటీ తగ్గించుకోవడానికి జాకబ్సన్ ప్రోగ్రెస్ రిలేట్ చేయాలి, ప్రాణాయామం చేసుకోవాలి. అండ్ ఆల్సో సెల్ఫ్ హిప్నోటిజం తోటి ఇచ్చేసుకోవాలి. రోజు పొద్దున్న మధ్యాహ్నం సాయంకాలం ఏం చేయాలంటే బాగా కష్టమైన పదాలున్న పేపర్లో కానీ బుక్స్ కానీ తీసుకుని పైకి రీడ్ చేయాలి, లౌడ్గా రీడ్ చేయాలి. దీని మీద స్టట్టరింగ్ మేనేజ్మెంట్, స్టామర్ సప్రెసర్ అని చెప్పేసి ఎప్పుడో 30 ఏళ్ళ క్రితం ఒక థెరపీ సిడీ చేసాను. దాంట్లో ట్రాక్ 1 థియరీ ఉంటుంది, ట్రాక్ 2 థెరపీ ఉంటుందండి. అది GROW HEALTHY WEALTHY WISE యాప్లో, డాక్టర్ క్రాంతి గారి యాప్లో ఆ హిప్నోథెరపీ సిడీ ఉంటుంది. దాంట్లో టెక్నిక్స్ చాలా ఉంటాయి, అలా ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇంకా చాలామంది అడుగుతున్నారు, ఇప్పుడు నేను అటువంటి వాటికి పెద్దగా నేను ట్రీట్మెంట్ ఇచ్చేవాడిని, పూర్వకాలం అయితే ఎక్కువ మందికి ఇచ్చేవాడిని. వాళ్ళ కోసం అని చెప్పేసి స్టామర్ మీద పుస్తకం రాశారండి, తెలుగులోని ఇంగ్లీష్లో రెండిట్లో కూడా. GROW HEALTHY WEALTHY WISE app, doctor Kranti గారి యాప్లోనూ ఉంటాయి. ఒక నత్తున్న వాళ్ళే కాదండి, మాటలు బాగా రావాలనుకున్నా, కమ్యూనికేషన్ బాగా రావాలనుకున్నా, మాటలు స్పష్టత రావాలనుకున్నా, చక్కగా ఫ్లూయెంట్గా మాట్లాడాలనుకున్నా, ఎక్కువ బెక్కు నత్తి లేకుండా కాకుండా కార్పొరేట్ రంగంలో మాట్లాడడం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ మాటలకు సంబంధించింది ఏది కావాలన్నా సరే ఈ బుక్ మీకు బాగా పడితే దాంట్లో చాలా ఎక్సర్సైజులు, చాలా పద్ధతులు, చాలా అది రాశానండి. మర్చిపోకండి, ఎవరైనా సరే మొదటి 2-3 నెలల్లో 60 నుంచి 70% మీకు రిజల్ట్ వస్తుంది 3 నెలల్లో బాగానే. ఇంకా తర్వాత అలా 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 అలవాటు అయిపోతే మీకు క్యాంపస్ ఇంటర్వ్యూలో కావచ్చు, ఎక్కడికైనా ఊరు వెళ్ళవలసి వచ్చినప్పుడు కాబట్టి, ఎవరితో మాట్లాడవలసి వచ్చినప్పుడు కాబట్టి, తెలివితేటలు ఉన్న వాళ్ళు వెనకబడిపోవడానికి కెరీర్ కిల్లర్ ఏదైతుందో స్టామరింగ్ కాబట్టి ఆ స్టామరింగ్ అనే ప్రాబ్లం తగ్గిపోతే మీ కెరీర్లో సక్సెస్ అవ్వడానికి వీలవుతుంది. ఇటువంటి ఏదైనా డౌట్లు కానీ, కౌన్సిలింగ్స్ కానీ, థెరపీస్ కానీ, ఆర్ ఇంకేదైనా మరొకటి ఉన్నప్పుడు కింద కామెంట్ బాక్స్లో రాయండి. నాకు మాత్రం ఫోన్ చేయాలి అనుకున్న ప్రయత్నం చేస్తే చెయ్యొద్దండి. ఒకవేళ చేస్తే కన్సల్టేషన్ ఫీజులు కౌన్సిలింగ్ ఫీజులు అవన్నీ ఛార్జెస్ ఉంటాయి. కింద రాస్తే నేను మీకు ఖాళీ ఉన్నప్పుడు మీకు ఇచ్చేస్తాను. ఈ బుక్ కావాలనుకున్నప్పుడు GROW HEALTHY WEALTHY WISE యాప్లో, డాక్టర్ క్రాంతికార్ యాప్లో డౌన్లోడ్ చేసుకుంటే, అలాగే స్టామర్ సప్రెసర్ అనే థెరపీ సీడీ ఉంటుంది, అది కూడా దాంట్లో ఉంటుంది. అవన్నీ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటే మీరు కమ్యూనికేషన్లో కింగ్ అయిపోతారనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ చుట్టాలు బంధువులకి ఎవరికైనా ఇటువంటి ప్రాబ్లం ఉంటే వాళ్ళ యొక్క కేసుని రాయండి, అందరికీ ఉపయోగపడుతుంది. Okay, bye, I love you all. ఉందిలే మంచి కాలం ముందు మంది.